Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ సంఘర్షణ పార్ట్ ఫోర్టీన్. కథలకు వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి హైప్ చేయడం మరవకండి ఫ్రెండ్స్. ఓ రోజు ఆమె బారుకుర్లను తుడుచుకుంటున్న సమయంలో ఆమె చేతిలో తువ్వాలు తీసుకున్నాడు అతను. మీ వల్ల కాదు ఇవ్వండి, తువ్వాలు తీసుకోపోయింది. ఈ మాత్రం కూడా చేయలేనా ఏంటి? తక్కువ అంచనా వేస్తున్నావు నన్ను నువ్వు. నీకు జడను కూడా అల్లగలను. ఆమెను ఒక చోట కూర్చో అద్దం తీసుకొచ్చి తల తుడుస్తూ అన్నాడు. అబ్బో, ఎక్కడ నేర్చుకున్నారా ఏంటి అని నవ్వింది. ఎక్కడో నేర్చుకోవాలా ఏంటి, రోజూ చూస్తున్నాను కదా నిన్ను అని అన్నాడు. లేచి సాంబ్రాణి తెచ్చాడు. ఆమె జుట్టుకు పట్టించాడు రేవంత్. నేను అదృష్టవంతురాల్ని, బహుశా నాకంటే అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరేమో అని మార్ధవంగా చెప్పింది. ఎందుకోయ్ అని అన్నాడు దువ్వెన పెట్టి వెంట్రుకలు దువ్వుతూ. మీరు నా భర్త అవడం అదృష్టం కాక మరేంటి? అద్దంలో నుండి వెనక్కి తిరిగి అతన్ని చూస్తూ చెప్పింది. అద్దంలో నుండి ఆమెను చూస్తూ ఎక్కువ పొగిడేస్తున్నారు అని అన్నాడు. ఇది చాలా తక్కువే అంది అతని కళ్ళలోకి చూస్తూ. ఆమె కళ్ళలో అంతులేని ఆరాధన కనిపించింది అతనికి ఆ క్షణం. జడను అల్లి ముందుకు వేశాడు. భలే వేశారే అని మురిసిపోతూ చెప్పింది చంద్రిక. ఎప్పటికైనా మమ్మల్ని తక్కువ చేసి చూడకండి అన్నాడు రేవంత్ కృష్ణ. అలాగే శ్రీవారు అని అందంగా నవ్వేసింది చంద్రిక. అతను నవ్వేశాడు మరింత మనోహరంగా. జ్ఞాపకాల నుంచి బయటకొచ్చాడు మాధవ్ పిలుపుతో రేవంత్ కృష్ణ. అమ్మా, మధ్యలో ఆపేస్తావేంటి విసుక్కున్నాడు నందు. తన తల్లి కన్నీటికి కారణమైన విరజ మీద పట్టలేని ఆగ్రహం వచ్చింది రాగమాలిక్కి. ఎలాగో తమాయించుకుని చాలా మౌనంగా కూర్చుంది. నా వల్లే నందు, నా వల్లే. నేను బ్రతిమాలితేనే అన్నయ్య వదిన పెళ్లికి వచ్చారు. కనీసం భోజనం కూడా చేయలేదు, బాధగా వెళ్ళిపోయారు అని అంది సుభద్ర. బాధపడకండి ఆంటీ, మీరు మంచి మనసుతో పిలిచారు, మీ తప్పేముంది? కొందరి నోర్లు మంచివి కావు అంతే సర్ది చెప్పింది రాగమాలిక. ముచ్చటగా చూసింది సుభద్ర రాగమాలికవని. ప్రేమగా చూశాడు నందు అయితే ఈసారి. ఆ తర్వాత ఏం జరిగిందమ్మా? ఆ ఉపద్రవం ఏంటి అని అడిగాడు నందు. సుభద్ర చెప్పనారంభించింది. ఏవండి చంద్రిక పిలిచింది. చెప్పు చంద్రిక అని అన్నాడు రేవంత్ కృష్ణ. గుడికి వెళ్దామా అని అడిగింది. సరే, నేను సాయంత్రం త్వరగా వస్తాను, వెళ్దాం అని అన్నాడు. అలాగే, ఇవాళ మన పెళ్లి రోజు మర్చిపోకండి అని అంది తలదించుకొని. ఆమె చుబుకం పత్తి తల పైకెత్తి, ఎలా మర్చిపోగలను చంద్రిక, నువ్వు నాదానివైన రోజు ఇవాళ, నేను ఎలా మర్చిపోతాను చెప్పు అని అన్నాడు రేవంత్ కృష్ణ. నవ్వి అతని హృదయం మీద వాలింది. ఆమె తలని నిమిరాడు సున్నితంగా. వెళ్ళొస్తాను. సరే.
వెళ్ళిపోయాడు రేవంత్ కృష్ణ. కాసేపటికి సుభద్ర దగ్గరకొచ్చింది. కొత్త పెళ్లి కూతురైన సుభద్ర ముఖం కలకల్లాడసాగింది. సుభద్ర రారా లోపలికి పిలిచింది. సంతోషంగా ఆహ్వానించింది చంద్రిక. నన్ను క్షమించి వదిన, నీకు క్షమాపణ చెప్పడానికి ఇన్ని రోజులు పట్టింది నాకు అని తలదించుకొని చెప్పింది సుభద్ర. ఇవేం మాటలు సుభద్ర? అవును, నువ్వు ఇలా ఒక్కదానివే వచ్చావేం? మీ అత్తగారు వాళ్ళకి చెప్పావా లేదా ఇంతకీ అని కంగారుగా అడిగింది చంద్రిక. చెప్పాను వదిన, ఒకసారి నిన్ను అన్నయ్యని చూసి వెళ్దామని ఇలా వచ్చాను. మీ అన్నయ్య ఇప్పుడే వెళ్ళారు, పొంగలి వండాను రా తిందుగాని సుభద్రని లోపలికి తీసుకెళ్ళింది చంద్రిక. సుభద్ర అత్తవారింట్లో క్షేమ సమాచారాలన్నీ తెలుసుకుంది. అక్కడంతా సవ్యంగా ఉండడంతో చంద్రిక కూడా సంతోషించింది. ఇవాళేంటి విశేషం వదిన, కొత్తగా కనిపిస్తున్నా అని అడిగింది సుభద్ర. మా పెళ్లి రోజు సుభద్ర అని చెప్పి చిన్నగా నవ్వింది చంద్రిక. పెళ్లి రోజు శుభాకాంక్షలు వదిన, నువ్వు అన్నయ్య సంతోషంగా ఉండాలి అని చంద్రికని హత్తుకుంది సుభద్ర. కొంత సమయం మాట్లాడి వెళ్ళిపోయింది సుభద్ర. సాయంత్రం కృష్ణ తొందరగా రాగానే ఇద్దరు తాము మొదటగా కలుసుకున్న గుడికి వెళ్ళారు. ఆ గుడిలోనే తమ పెళ్లి జరిగింది. తను బ్రతికినంత వరకు కృష్ణకి దూరం కాకూడదని దేవునికి నమస్కరించింది. రేవంత్ కృష్ణతో పాపిట్లో బొట్టు పెట్టించుకొని అతని నుదుటిన బొట్టు పెట్టింది చంద్రిక. ఇద్దరు వారికి ఎంతో ఇష్టమైన ఆ కోనేరు మెట్లపై కూర్చున్నారు. సాయంత్రం సమయం కావడంతో గుడిలో ఎక్కువ మంది జనాలు కూడా లేరు. గుడి అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఏవండి, ఒక మాట అడగనా? కోనేట్లో నీటిని చూస్తూ అడిగింది చంద్రిక. చెప్పు చంద్రిక అని చంద్రికని చూశాడు రేవంత్ కృష్ణ. అత్తయ్య మామలతో ఒకసారి మాట్లాడొచ్చు కదా మీరు, మీకోసం వాళ్ళు ఎంతో కుమిలిపోతున్నారు అని అతన్ని చూసింది ఆమె. మాట్లాడాను చంద్రిక అని అన్నాడు రేవంత్. ఎప్పుడు? ఆమెలో ఆశ్చర్యం. ఎన్నో రోజుల క్రితం మాట్లాడాను. ఏం మాట్లాడారు అని అడిగింది ఆతృతగా. నాన్నగారు నాతో మాట్లాడలేదు చంద్రిక, అమ్మతో మాట్లాడి వచ్చేశాను. సరళకి పెళ్లి చూపులు చూస్తున్నారట అని అన్నాడు. కన్నీళ్లు బయటకు వస్తుంటే ముఖం తిప్పేసుకుంది చంద్రిక. చంద్రిక కళ్ళు తుడుచుకొని అతన్ని చూసింది. వెళ్దామా అని అన్నాడు. పోనీ ఒక పని చేయండి, ఏడుపు దిగమింగుకుంటూ అంది చంద్రిక. ఏంటి అన్నట్టు చూశాడు. మీరు మీరు మీ అమ్మా నాన్నలతో ఉండండి అని తలదించుకుంది. అయోమయంగా చూసి మరి నువ్వు అని అడిగాడు. మీరు సరళని పెళ్లి చేసుకోండి, నేను నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. మీతో గడిపిన జ్ఞాపకాలు చాలు, జీవితాంతం గడిపేస్తాను అని ఇంకోసారి కన్నీళ్లు తుడుచుకుంది చంద్రిక.
అతని నుంచి సమాధానం రాలేదు ఆమెకి. అతన్ని చూసింది. ఎర్రబడిన అతని ముఖం చూసి ఆమెకి కంగారు పుట్టినా తమాయించుకుంది. మౌనంగా లేచి అక్కడి నుంచి కదిలాడు. అతని మౌనం ఆమెలో భయాన్ని రేపింది. తను మౌనంగా అతన్ని అనుసరించింది చంద్రిక. రేవంత్ చంద్రిక ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి సుప్రజ మాధవులున్నారు. ఇద్దరిని పలకరించి తినుబండారాలు వారు ముందుంచింది. మాధవ్ రేవంత్ కృష్ణ మాట్లాడుకోసాగారు. సుప్రజ చంద్రిక ఇద్దరు ఇంటి లోపల కూర్చున్నారు. అప్పుడే పెళ్లి రోజు కూడా వచ్చేసింది, విశేషం ఏం లేదా అని సుప్రజ అడిగింది. నవ్వి ఊరుకుంది చంద్రిక. మీ మధ్య అంతా సవ్యంగానే ఉంది కదా? ప్రేమించుకున్న వాళ్ళు కొంతకాలం మాత్రమే అన్యోన్యంగా ఉండగలరని అందరూ అంటారే అని అంది సుప్రజ. ఎవరో అన్నారో కానీ అదంతా నిజం కాదని కొట్టిపారేస్తాను నేనైతే అని చంద్రిక చెప్పింది. కృష్ణ బాగా చూసుకుంటున్నాడా నిన్ను అని అడిగింది సుప్రజ. బయట మాధవ్తో ఉన్న మాట్లాడుతున్న రేవంత్ కృష్ణని చూసింది చిరునవ్వుతో. కానీ ఆమె మనసులో బాధ అలాగే ఉండిపోయింది. అర్థమైందిలే చంద్రికని చూసి నవ్వింది సుప్రజ. మీ సంగతేంటి అని అడిగింది చంద్రిక. మా అమ్మ ఒప్పుకోవట్లేదు. నాకు పెళ్లి సంబంధాలు చూస్తోంది ఒకవైపు, వారిస్తున్నా వినట్లేదు. చూడాలి ఏమవుతుందో అని అంది సుప్రజ. మాట్లాడి ఒప్పించండి, లేకపోతే బంధాలన్నింటినీ దూరం చేసుకోవాల్సి వస్తుంది అని అంది చంద్రిక. బాధపడికే, త్వరలో అర్థం చేసుకుంటారులే మిమ్మల్ని కూడా అని సుప్రజ ఓదార్పుగా చెప్పింది. నవ్వి ఊరుకుంది చంద్రిక. కాసేపు గడిపి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. బయట నుంచి మంచం మీద కూర్చున్న కృష్ణని చూసి భోజనం చేద్దురండి వెదురు గుంజకి ఆనుకుని పిలిచింది చంద్రిక. ఆకలి లేదు అన్నాడు రేవంత్. బాధగా చూసింది అతని వైపు. కొంచెమైనా తినండి బ్రతిమాలింది. ఆకలి లేకుండా ఎలా తినమంటావు గంభీరంగా గంభీరంగా చెప్పి పైకి లేచాడు. అప్పటికే చీకట్లు ముసురుకున్నాయి. చక్కని చుక్క అయిన ఆమె దిగులు నిండిన వదనం చూడలేక చంద్రుడు నక్షత్రాలు మబ్బుల్లో దాక్కున్నాయి. నల్లటి మబ్బు పొర ఆకాశం మొత్తం వ్యాపించింది. సన్నగా మెరుపులు, మెల్లిగా ఉరుములు కూడా మొదలైపోయాయి. వర్షాకాలానికి సంకేతంగా. ముందుకు అడుగు వేయబోయిన అతని కాళ్ళ మీద పడింది. కంగారుగా ఆమెను లేపే ప్రయత్నం చేశాడు. క్షమించండి అని అతని పాదాల్ని కన్నీటితో అభిషేకిస్తూ అన్నది. ఆమెను లేపి మంచం మీద కూర్చోబెట్టాడు రేవంత్ కృష్ణ. అతను ఆమె పాదాల పక్కనే కిందే కూర్చున్నాడు. లేవబోయింది. వారించాడు. తలదించుకుని సన్నగా ఏడుస్తోంది. ఆ క్షణం ఆమెను అలా చూసి విపరీతమైన జాలేసింది. కానీ కఠినంగా ఉండక తప్పలేదు అతనికి కూడా. రేపో మాపో వెళ్ళిపోయేదానివి, నా తిండి సంగతి నీకెందుకు అని ఆమెనే చూస్తూ అన్నాడు రేవంత్ కృష్ణ. అతని మాటలు సూటిగా తగిలాయి. తలెత్తి చూసింది చంద్రిక. అతని సంతోషంగా ఉండాలి అంటే తను మౌనంగా ఉండిపోకూడదు కదా.
వెళ్ళిపోయే వరకైనా మీ బాగోగులు చూసుకుందామని. ఆ మాటకి అతను ఇంకా కోపంగా చూశాడు. అంటే దూరం వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నావన్నమాట అని అన్నాడు రేవంత్. మౌనంగా ఉండిపోయింది చంద్రిక. చెప్పవేం, మౌనం అంగీకారం అనుకోవాలా అని అన్నాడు అతను. అవును మెల్లిగా చెప్పింది. నువ్వు వెళ్ళిపోతే అమ్మా నాన్నలతో సంతోషంగా ఉండి వేరే ఎవరినో పెళ్లి చేసుకుని కాపురం చేస్తాను కదా మహా సంతోషంగా అని అన్నాడు. వినకూడదేదో విన్నట్టు కళ్ళు మూసుకుని పళ్ళు బిగించింది. ఆమె ముఖంలో హావభావాలు గమనించసాగాడు రేవంత్. మళ్ళీ అతనే, దానికోసం నువ్వు వెళ్ళిపోవడం ఎందుకు? ఇక్కడే ఉండు, నేను చక్కగా వెళ్ళి పెళ్లి చేసుకుని ఇంటికి వారసులనిచ్చి మా ఆవిడతో సంతోషంగా విహరిస్తూ పరమానందంగా గడిపేస్తాను అన్నాడు. అతని మాటలు గుండెల్లో మంట పెడుతుంటే తలదించుకుని మౌనంగా కన్నీరు కారుస్తుండిపోయింది. ఆమె నుండి సన్నటి వెక్కిల శబ్దానికి అతని గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టుగానే ఉంది. కావాలంటే అప్పుడప్పుడు నీ దగ్గరికి అతను చెప్పేలోపు చురుగ్గా చూసింది అతన్ని. సమ్మతమే కదా, నువ్వు కోరుకుంది ఇదే కదా, నువ్వు చెప్పినట్టే చేస్తాను సరేనా అని అడిగాడు కోపాన్ని అణుచుకుంటూ. నేను రేపు వెళ్ళిపోతాను అని అంది జీరబోయిన గొంతుతో. కొడితే మళ్ళీ అదే మాట అన్నాడు ఈసారి గట్టిగా. అతను చెయ్యెత్తాడు. ఉలిక్కిపడి చూసింది అతన్ని. ఆమె కళ్ళల్లో కంగారికి చేతిని దించి, నీ మీద చెయ్యెత్తే హక్కు కూడా లేదు నాకు, తప్పైపోయింది, క్షమించు అని అతను అనబోయేలోపే ఏవండి అని అతని నోటికి చేయి అడ్డుపెట్టింది. ఆమె చేతిని తీసేశాడు. కలుక్కుమంది ఆమె మనసు. పరాయి వాళ్ళను ఇలా ముట్టుకోకూడదు అని అన్నాడు రేవంత్ కృష్ణ. ఎందుకండి అలా మాట్లాడి బాధపడతారు అని కన్నీళ్లు కాల్చింది. నువ్వు మాట్లాడే మాటల కంటే ఇవేం ఎక్కువ కాదులే. నువ్వు వెళ్ళాలి అనుకున్నావు కదా, వెళ్ళిపో. నేను మాత్రం వెళ్ళేది లేదు. నిన్నే తలుచుకుంటూ గడిపేస్తాను. ఎక్కడో చోట ఉంటాను, అక్కడే చస్తాను అని అన్నాడు ముఖం తిప్పుకొని. అది కాదండి, మీరు మీ మరదల్ని పెళ్లి చేసుకుంటే అందరూ సంతోషంగా ఉంటారంది మెల్లిగా. అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది నచ్చ చెప్పడానికి అన్నట్టుగా. వాడిగా చూపులు విసిరాడు. తలదించుకుంది చంద్రిక. అందరి సంతోషం కావాలి నీకు, నా గురించి మాత్రం పట్టదా అన్నాడు. చేతిని విసురుగ్గా లాక్కున్నాడు వెనక్కి. అదేంటండి అలా అంటారు? మీ సంతోషమే కదా నాకు కావాలి. మీ అమ్మ నాన్నలతో ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు అని అంది బేలగా. ఎందుకు మాటలతోనే చంపేస్తున్నావు నన్ను అని అన్నాడు రేవంత్. అతని మాటలకి ఆమె వెక్కిళ్ళు పెట్టి ఏడ్చింది. ఏడవకు, నువ్వు ఏడుస్తే నా వల్ల కాదు, చూడలేను నేను. ఆమె కన్నీళ్లు తుడిచాడు అతను కరిగిపోతూ. మళ్ళీ అతనే, చూడు చంద్రిక, నువ్వు ఇలా నిర్ణయం ఎందుకు తీసుకున్నావో నాకు తెలీదు అనుకుంటున్నావా? గుళ్ళో అప్పటి వరకు సంతోషంగా ఉన్న నీ ముఖం నేను ప్రసాదం తేదానికి వెళ్ళినప్పుడే అలా లేదు. నేను గుడిలో మా విరజత్తయ్యని చూశాను. అత్తయ్య నీకు ఏం చెప్పిందో నాకు తెలియదు కానీ అని ఒక క్షణం ఆగి, అతను చెప్తుంటే ఆశ్చర్యంగా చూసి కంగారు పడింది. నువ్వు లేకపోతే నేను ఉండగలనా? అసలు నీకెందుకు అర్థం కావట్లేదు చంద్రిక? నీతో ఈ సంవత్సర కాలం గడిపాను, నేనేంటో నీకు తెలియదా? నువ్వంటే నాకు ఎంత అపురూపమో నీకు అర్థం కాదా? నువ్వు నా జీవితంలో లేకపోతే నేను బ్రతకగలనా? నీ సహచర్యం లేకపోతే నేను బ్రతికి ఉన్నా లేనట్టే కదా అని బాధగా ఆమెనే చూస్తూ అన్నాడు రేవంత్ కృష్ణ. క్షమించండి, ఆమె వెక్కిళ్ళు పెట్టి ఏడవసాగింది. అతని చేతులు నుదురుగా ఆనించుకుంది. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో. నిన్ను వదిలి నేనెలా ఉండగలను? నువ్వు ఉండగలవేమో, నీ మనసును అడిగి చూడు అని అన్నాడు. ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు రేవంత్. అతనెంత బాధపడుతున్నాడో అర్థమయ్యి తను చేసిన పొరపాటు తెలుసుకుంది. ఆమె సన్నటి ఏడుపు అతని చెవులకి భారంగా తోచింది. తల ఎత్తి చంద్రికను చూస్తూ, ఇక ఆ విషయం వదిలే, బాధపడకు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకొని నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు. మరోసారి ఆమె కళ్ళు తుడిచాడు రేవంత్ కృష్ణ. క్షమించండి మీరు ఆమె చెప్పబోయేలోపు ఇంకేం చెప్పొద్దు అన్నట్టుగా ఆమె పెదవుల మీద వేలు ఉంచి, అవన్నీ మర్చిపో, ఇంకోసారి మా అత్తయ్య పిలిచినా మాట్లాడకు, మాట్లాడినా పట్టించుకోకు, విని విననట్లు వదిలే అని అన్నాడు గట్టిగా చెప్తూ. తలూపింది అలాగే అన్నట్టుగా. భోజనం అంది. లేచాడు ఆమెతో పాటు. భోజనం వడ్డించింది. సరిగ్గా తినలేదు అతను. ఆమె కళ్ళు పెట్టిందిక. ఇంత ప్రేమ పెట్టుకుని నిజంగా నాకు దూరంగా ఎలా ఉండాలి అనుకున్నావు చంద్రిక? అతను ప్రశ్నించాడు. ఆమె తలదించుకుంది, మాట్లాడలేదు. భోజనం చేశారు. రేవంత్ కృష్ణ ఆరు బయట మంచం మీద కూర్చున్నాడు. చంద్రిక నిర్ణయం అతన్ని కలిచివేసింది. అస్సలు నచ్చలేదు అతనికి. దిగులుగా ఇంట్లోనే కూర్చుంది చంద్రిక. ఇవాళ తమ పెళ్లి రోజు, ఎంత సంతోషంగా ఉండాలి, రేవంత్ని ఎంత సంతోషంగా ఉంచాలి. కానీ ఇలా జరిగిందేంటి? తప్పంతా తనదే. విరజపిండి మాటలు తన మీద ఎంత ప్రభావం చూపించాయి. నిజంగా నిజంగా రేవంత్ కృష్ణ తన తల్లిదండ్రులతో ఉంటే తనని మర్చిపోతాడన్న నమ్మబలికింది. సంవత్సరం గడిపిన తర్వాత తనంటే అతనికి ఇష్టం ఉండదని వెగటు అని చెప్పింది. అదంతా నిజం కాదు. అతను తను లేకుండా ఉండలేడు. తను మాత్రం ఉండగలదా ఏంటి? మొండిగా నిర్ణయం తీసుకుంది. కానీ లేదు లేదు, తను ఉండలేదు. తన మూర్ఖత్వం మూలంగా అతనెంత బాధపడి ఉంటాడో తనకే తెలుసు. మోకాలు మడిచి కూర్చుని తలదాచుకుని ఏడవసాగింది చంద్రిక. రేవంత్ లోపలికొచ్చాడు. ఏడుస్తున్న దానికి సంకేతంగా ఆమె భుజాలు అదురుతున్నాయి. చంద్రిక పిలిచి పక్కనే కూర్చున్నాడు రేవంత్ కృష్ణ. అతని ముఖం చూడాలంటేనే, అతనికి ముఖం చూపించాలంటేనే ఆమెకు బాధగా భయంగా ఉంది. చంద్రిక చూడు, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక బాధపడకు. నేనేం బాధపడట్లేదు, అవన్నీ మర్చిపోయాను లాలనగా చెప్తూ ఆమె తలని ఒడిలోకి తీసుకున్నాడు రేవంత్ కృష్ణ. అతని ఒడిలోని తల పెట్టుకుని పడుకుని కళ్ళు మూసుకుంది. ఆమె తల మీద నెమరసాగాడు. క్షమించండి ఎన్నిసార్లు చెప్పినా ఆమెకి తృప్తిగా లేదు.
మర్చిపోమని చెప్పాను కదా, ఇక దీని గురించి ఆలోచించకు. నువ్వు నేను అంతే. ప్రస్తుతం అమ్మా నాన్న అని ఆగి చూడాలి ముందు ముందు అని అన్నాడు రేవంత్ కృష్ణ. మీరు వాళ్ళని వదిలి వచ్చినందుకు నిజంగా బాధగా లేదా అని అడిగింది చంద్రిక. తల ఎత్తి అతన్ని చూసింది. లేదనను, కానీ ఏం చేయలేం. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె కన్నీరు తుడిచి, పద అలా బయటికి వెళ్దాం అని అన్నాడు రేవంత్. ఇప్పుడా నాకు భయం అంది కళ్ళు పెద్దగా చేసి చూస్తూ. ఇంతకుముందు వచ్చావు మరి, అప్పుడు భయం వేయలేదా అని అడిగాడు అతను నవ్వుతూ. మీరున్నారు కదా అని ఎప్పుడు కూడా నేనున్నానులే పదా. అప్పుడు నేను మీలో సగం కాలేదు, నా గురించి నాకు భయం లేదు. ఇప్పుడు అలా కాదుగా, అంత క్షేమం కాదులే అని అంది చంద్రిక. ఆమె చెప్పిన విధానానికి చిన్నగా నవ్వి, సరే కనీసం బయట కూర్చుందామని పదా అని ఆమె చేతిని పట్టుకుని బయటకు నడిచాడు. ఆమెను నీళ్లు నింపిన తొట్టి దగ్గరికి తీసుకువెళ్ళాడు. అక్కడున్న దృశ్యం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. మెల్లిగా తేరుకుని కేరింతలు కొట్టింది. నీటి తొట్టి నిండా విచ్చుకుని తెల్ల కలువలు నింపాడు రేవంత్ కృష్ణ. అవి వెన్నెల వెలుగులో మరింత ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాయి. అంతకుముందు వాతావరణం అలా లేదు. అంతలో మార్పు ఎలా? కథ కొనసాగుతోంది. ఇదన్నమాట చంద్రిక నిర్ణయం. రేవంత్ త్రోసిపుచ్చాడు కదా. ఇలాంటివి ఏమైనా జరగడం వల్ల వాళ్ళు విడిపోయారా, లేకపోతే ఇంకేదైనా పెద్ద కారణం ఉంది అంటారా? మీకేమనిపించింది? మీరేం గెస్ చేస్తున్నారు? కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఊహించని విధంగా కథ నడుస్తుంది అంటే ఇది అప్పటి రోజుల్లో ఎలా ఉంటుందో అన్నట్టు నేను కథ రాసుకున్నానండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching this video.